నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. మూగజీవులకు ముక్తినిచ్చిన దివ్యధామం శ్రీకాళహస్తి. భక్తి తత్పరతకు నిగూఢార్థం చెప్పిన మహనీయుడు భక్త కన్నప్ప. ముక్కంటి క్షేత్రంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ఘనంగా ప్రారంభమయ్యాయి. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా తొలి రోజున భక్త కన్నప్ప ధ్వజారోహణ వేడుకను సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. విశేష ఉత్సవాన్ని పురస్కరించుకుని ముక్కంటి ఆలయానికి ఆనుకుని కైలాస పర్వత శ్రేణుల్లోని కైలాసనాథస్వామి ఆలయానికి సమీపంలో భక్త కన్నప్పకు పూజలు చేశారు. నందీశ్వరుడి ధ్వజపటాన్ని ఆవిష్కరించి సకల దేవతలతో పాటు జీవకోటికి ఆహ్వానం పలికారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్.
శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా హంసవాహన సేవ నేత్రపర్వంగా కొనసాగింది. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు ఉదయం విశేష పూజలు చేశారు. సాయంత్రం వివిధ రకాల విరులతో అత్యంత సుందరంగా అలంకరించిన హంసవాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. మాడవీధుల్లో విహరిస్తూ ఆది దంపతులు భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. కోలాటాలు, సంప్రదాయ నృత్యాల నడుమ వాహనోత్సవం నేత్రపర్వంగా ముందుకు సాగింది. హంసవాహన సేవ మనశ్శాంతిని ప్రసాదిస్తుందని ప్రతీతి.
మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం. చిదానందరూపః శివోహం శివోహం.
अहं प्राणसंज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादौ न चोपस्थपायु चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। न मे द्वेषरागौ न मे लोभमोहो मदो नैव मे नैव मात्सर्यभावः। न धर्मो न चार्थो न कामो न मोक्षः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्।
బ్రహ్మోత్సవాల సందర్భంగా ద్వారకా తిరుమల దేవస్థానం అధికారులు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాములకు పట్టు వస్త్రాలు సమర్పించారు. క్షేత్రానికి చేరుకున్న ద్వారకా తిరుమల ఆలయ అధికారులకు శ్రీశైలం దేవస్థానం అధికారులు స్వాగతం పలికారు. ఆలయ అధికారులకు ద్వారకా తిరుమల ఆలయ ఈవో పట్టు వస్త్రాలను అందజేశారు. అనంతరం శ్రీ భ్రమరాంబ మల్లికార్జునుల దర్శనం కల్పించి స్వామివారి చిత్రపటం, తీర్థ ప్రసాదాలను అందజేశారు. తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం భూతనాథ వాహనంపై అధిష్ఠింపచేసి ఊరేగించారు. మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తుల అపార కరుణావర్షం కురిపించారు. కోలాటాలు, భజనల నడుమ భూతనాథ వాహన సేవ కన్నుల పండుగ ముందుకు సాగింది. భక్తులు స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
నూతాధీశ్వర రూప ప్రియ శివ వేద.
తిరుపతి అలిపిరిలోని శ్రీ వెంకటేశ్వర సప్త గోప్రదక్షిణ మందిరం వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శ్రీకృష్ణాభిషేకం నేత్రపర్వంగా కొనసాగింది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవ.
తిరుపతి జిల్లా శ్రీనివాస మంగాపురంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు ఉదయం స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం కల్పవృక్ష వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివార్లు భక్తులను అనుగ్రహించారు. కోలాటాలు, భజనల నడుమ వాహన సేవ కన్నుల పండుగ కొనసాగింది. గోవిందనామాన్ని జపిస్తూ భక్తులు పులకితులయ్యారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోకుల నందన గోవింద హరి గోవింద గోకుల నందన నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవిందా.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద.
యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య స్వర్ణ విమాన గోపుర సంప్రోక్షణ మహాకుంభాభిషేక మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల మూడో రోజున తిరువీధి సేవ, చతుస్థానార్చన, పంచకుండాత్మక యాగం, నిత్య పూర్ణాహుతి నిర్వహించారు. ఈ వేడుకలు శ్రీ వనమామలై జీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. 23న జరిగే మహాకుంభాభిషేకంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటారు.
వికారాబాద్ జిల్లా కోస్గిలో పోలేపల్లి ఎల్లమ్మ తల్లి జాతర ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకున్నారు. తొలుత ఆలయ అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్వాగతం పలికారు. అనంతరం రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ జాతరకు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి లక్షల్లో భక్తులు తరలివస్తున్నారు. 5 రోజుల పాటు ఈ జాతర కొనసాగనుంది.
బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో విష్ణు సహస్రనామ పారాయణం జరిగింది. మాఘమాసం సందర్భంగా మండల దీక్షగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. శ్రీ వెంకటసాయి కోలాట సమాజం ఆధ్వర్యంలో ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ
గోవింద,
అందరూ చేతులు పైకెత్తి గోవిందా, అందరూ చేతులు పైకెత్తండి.
పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద.
హైదరాబాద్ చైతన్యపురిలోని శ్రీ ప్రసన్నాంజనేయ సహిత శివాలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు ఉదయం గణపతి హోమం, రుద్రహోమం నిర్వహించారు. ఆ తర్వాత అష్టోత్తర శత కలస మహాలింగ కలస స్థాపన అభిషేకం కన్నుల పండుగగా జరిగింది.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం.
మహాశివరాత్రి జాతరకు రావాల్సిందిగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి కార్యనిర్వహణ అధికారి వినోద్ రెడ్డి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను ఆహ్వానించారు. ఈ మేరకు మంత్రికి ఆహ్వాన పత్రికను అందజేశారు. ఆలయ అర్చకులు మంత్రి సురేఖకు స్వామివారి శేషవస్త్రాలు, ప్రసాదము అందజేశారు. కార్యక్రమంలో revenue endowment principal secretary Shailaja Ramaiyar, దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్, సీఎం సలహాదారు శ్రీనివాసరాజు పాల్గొన్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలు ఈ నెల 25న ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. 26న మహాశివరాత్రి పర్వదినం రోజు ఉదయం ప్రాతకాల పూజ జరుగుతుంది. సాయంత్రం అద్దాల మండపంలో వేదమంత్రాల నడుమ మహాలింగార్చన నిర్వహిస్తారు. ఇక లింగోద్భవ సమయంలో స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం ప్రసిద్ధిగాంచినటువంటి దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి హరిహర క్షేత్రంగా ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రధాన దేవత రాజరాజేశ్వర స్వామి వారు. ఈ యొక్క క్షేత్రంలో 25, 26, 27 3 రోజుల పాటు జాతర ఉత్సవాలు జరుగుతాయి. మనకి 25వ రోజున రాత్రి వేళ ప్రభుత్వం వారిచే పట్టువస్త్ర సమర్పణ, అలాగే టీటీడీ వారిచే పట్టువస్త్ర సమర్పణ. 26వ నాడు స్వామివారికి 4 గంటలకు ఉదయాత్ పూర్వము ప్రాతకాల పూజ అనంతరం సర్వదర్శనాలు ఉంటాయి. అలాగే స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో ప్రదోషకాలంలో 366 లింగములు మట్టితో తయారు చేసుకొని ఇక్కడ ఉండేటువంటి ఆనువంశిక కుటుంబాల్లో ఉండేటువంటి అర్చకులందరూ సామూహికంగా మహాలింగార్చన కార్యక్రమాన్ని ఆ ప్రదోషకాలంలో చేస్తారు. అలాగే ఆవిర్భవించినటువంటి సమయం అర్ధరాత్రి సమయం కాబట్టి ఆ అర్ధరాత్రి వేళ స్వామివారికి 11 మంది ఋత్వికులచే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము పండ్ల రసములతోటి, పంచామృతములతోటి, విశేషమైనటువంటి అభిషేక ద్రవ్యములతోటి స్వామివారికి మహాభిషేకం జరుగుతుంది.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో హుండీలను లెక్కించారు. 15 రోజుల వ్యవధిలో భక్తుల కానుకల రూపంలో దేవస్థానానికి 1,69,76,867 రూపాయల మేర నగదు సమకూరింది. ఇంకా 116 గ్రాముల బంగారం, 9 కిలోల 800 గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయి. లెక్కింపు ప్రక్రియను కార్యనిర్వహణాధికారి వినోద్ రెడ్డి పర్యవేక్షించారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని రాచవీటి శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు 23న ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో తహసీల్దార్ నరసింహకుమార్, కార్యనిర్వహణాధికారి రమణారెడ్డి సంయుక్తంగా ఆలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.